హైడ్రా! రియల్ ఎస్టేట్ కబ్జారావు గారింట్లో వారి అమ్మాయి సీమంతం చాలా గ్రాండ్గా జరిగింది. ఆ రాత్రి కబ్జారావు గారు అల్లుడు గారికి మంచి మందు పార్టీ ఇచ్చి తాను కూడా పీకల దాకా మందు తాగి డిస్కషన్ మొదలుపెట్టాడు. అల్లుడు గారు, అమ్మాయి సీమంతం ఎలా గ్రాండ్గా జరిపించానో చూశారుగా, మరి పుట్టబోయే శిశువుకి నా పేరు పెడతారా లేక మీ నాన్నగారి పేరు పెడతారా చెప్పండి? కాలర్ ఎగరేస్తూ అల్లుడిని అడిగాడు. అల్లుడు కూడా పీకల దాకా తాగి ఉన్నాడు కాబట్టి తనని తాను సినీ హీరోగా పోల్చుకుంటూ సినిమా డైలాగు రీతిలో సమాధానం మొదలెట్టాడు ఇలా. ఏ పేరు చెబితే జనాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయో, బీపీలు రేజ్ అయిపోతున్నాయో, షుగర్ లెవెల్ డౌన్ అయిపోతున్నాయో ఆ పేరే పెడతాను మామయ్య గారు. ఇంతకీ ఏమిటి ఆ పేరు? ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మరలా అల్లుడిని అడిగాడు కబ్జాలరావు. అదేనండి మామయ్య గారు, ఈ మధ్య అందరి నోళ్లలో కోడై కూస్తున్న పేరు హైడ్రా సమాధానం ఇచ్చాడు అల్లుడు. అల్లుడి నోట ఆ మాట వినగానే తాగినదంతా దిగిపోయి బీపీ డౌన్ అయిపోయి కింద పడిపోయాడు కబ్జాలరావు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.